హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో ఇప్పుడిప్పుడే పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించి అదురుపే శుభవార్త రావడం జరిగింది పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేయబోతున్నారు సో ఈ విధంగా చేసిన వారికి మాత్రమే డబ్బులు జమవుతాయి సో ఏం చెయ్యాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రాన్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రాన్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట గంటసెంబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రాండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీనస్తే లైక్ చేయండి ఫ్రాండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోదాం సో కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పిఎం మోడీ గారు విడుదల చేయబోతున్నారు సో ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు విడుదల చేస్తూ వస్తుంది అందులో భాగంగానే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెట్టుబడి సహాయాన్ని ఈ పథకం కింద అందివ్వడం జరుగుతుంది సో ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద పద్దెనిమిది విడతలు విడుదల చేసింది ఇప్పుడు పంతొమ్మిదవ విడత డబ్బులను విడుదల చేయబోతుంది ఈ పథకం కౌలు రైతులకు వర్తించదు రాజ్యాంగ బద్ధమైన పదవుల్లో ఉన్న వారికి కూడా ఈ పథకం వర్తించదు సో ఎవరైతే జన్యున్గా భూమి కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అదే అదేవిధంగా యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించిన డబ్బులు రావాలంటే ఈ ఈకేవీసీ చేసుకోవాలి ఎవరైతే ఈ ఈకేవీసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు పడతాయి పద్దెనిమిదవ విడత కూడా చాలామందికి ఈకేవీసీ కాని కారణంగా డబ్బులు పడలేదు మీరు ఇప్పటి వరకు ఈకేవీసీ చేసుకోకపోతే మీ యొక్క ఆధార్ కార్డుతో పిఎం కిసాన్ సంబంధిత పోర్టల్లో లాగిన్ అయ్యి ఈజీగా ఈకేవిసి చేసుకోవచ్చు లేకపోతే సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ యొక్క ఈకేవీసీ చేసుకోవచ్చు అలాగే బ్యాంక్ అకౌంట్కి చాలామందికి ఎన్పిసి అనేది లింక్ లేదు అట్లాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా లింక్ చేసుకోవాల్సి ఉంటుంది ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిది విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సపరేట్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్